నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి ఆరికెపూడి కోడూరి కౌసల్యాదేవి గారు రచించిన భాగ్యచక్రం అనే నవలను ధారావాహికంగా విందామండి. ఇప్పుడు మొదటి భాగం మొదలు పెట్టేస్తున్నానండి. అయితే శ్రీ నగేష్ డాక్టర్ నగేష్ గారు అయ్యారన్నమాట, శ్రీపతి చిరునవ్వుతో హుందాగా అన్నాడు. మేనమామ మాటలకు శ్రీ నగేష్ చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. అయితే ఏమిటి, ఎక్కడా ప్రాక్టీస్ పెట్టడం, ఏమిటి నీ ప్లాన్ అడిగాడు శ్రీపతి. ప్లాన్ ఏమీ లేదు, ఇక్కడే పెడతాను ప్రాక్టీస్. ఇక్కడ? వినరాని వార్త ఏదో విన్నట్లు ఉలిక్కి పడ్డాడు శ్రీపతి. ఇంత డాక్టరీ చదివొచ్చి ఈ పల్లెలో కూర్చుంటావా? విన్నవాడు నవ్విపోతాడు, మతుండే మాట్లాడుతున్నావా? శ్రీ నగేష్ నిశితంగా చూస్తూ అడిగాడు. అయితే పల్లె ప్రజలకు వైద్య సౌకర్యాలు అనవసరం అంటావా మావయ్య? ఎవరికేం కావాలో మనకెందుకో ఈ మధ్యన, మనకేం కావాలో చూసుకోవాలి కానీ ఇన్ని వేలు పోసి ఇన్నేళ్లు చదివిన చదువు ఈ పల్లె పాలపడటానికా? ఇక్కడుంటే ఏమాత్రం జనం వస్తారు, డబ్బేం వస్తుంది, ఇక నీ వృత్తికి నీకు రాణింపేమిటి అన్నాడు. మందహాసంతో జవాబు చెప్పాడు శ్రీ నాగేష్. నేను బీదవాణ్ణేమి కాదు మావయ్య, ప్రజల నుండి డబ్బును పిండి వసూలు చేయటానికి. నేను లక్షణంగా జీవించటానికి నా పెద్దలు నాకు ఇచ్చిపోయింది చాలు. ఏదో రోగులిచ్చింది ఆ హాస్పిటల్ ఖర్చులకు సరిపోతుంది, అంతే చాలు. శ్రీపతి శ్రీ నగేష్ వంక చిత్ర విచిత్రమైన భావాలు ప్రస్ఫుటమయ్యే వదనంతో చూశాడు. అయితే నువ్వు నిజంగానే అంటున్నావన్నమాట, అంతా నిశ్చయం చేసుకున్నావా? ఏంటి మావయ్య బొత్తిగా అంత అయిష్టంగా మాట్లాడుతున్నావు? నేను ఈనాడు కొత్తగా చేసుకున్న నిశ్చయం కాదు ఇది. నా చిన్నప్పటి నుంచి నాలో నాకు తెలియకుండానే అంతర్లీనమైపోయి ఉన్న ఆదర్శం, ధ్యేయం ఇవి. సరైన వైద్య సహాయం లేక ఈ పల్లెలో ఎందరో బీదా గొప్ప తారతమ్యం లేకుండా మరణించటం చిన్ననాటి నుండి చూశాను. మన కుటుంబంలో తాతయ్య, అమ్మమ్మ, పిన్ని, మా నాన్న అందరూ కూడా తక్షణ వైద్య సహాయం లేకనే మరణించటం నీకు తెలుసుగా మావయ్య అన్నాడు. అవును, అయితే ఏమంటావు? అప్పటి నుండి నేను అనుకునేవాణ్ణి, నేను జయ ఇద్దరం డాక్టర్లమై వచ్చి ఈ పల్లెలో వైద్యం లేని చావులు నరికట్టాలని అన్నాడు. చాలే ఆపు చెయ్యి. నాగేష్ మాటలు పూర్తి కాకుండానే మధ్యలో అడ్డుపడ్డాడు శ్రీపతి. చాలు చాలు, ఈ రొంపిలోకి జయ కూడా దిగాల ఇంకా? అది ఒక్క క్షణం ఈ పల్లెల్లో ఉండలేదు. చిన్ననాటి నుండి పట్టణాల్లోనూ సిటీస్లోనూ తిరిగిన పిల్ల అన్నాడు.
అదేం మాట అన్నయ్యా? అంతవరకు మౌనంగానే ఉన్న శ్రీదేవి కలగ చేసుకుంది. జయ కూడా చదువుకున్న పిల్ల, బుద్ధిమంతురాలు. అబ్బాయి మాటను ఆ మాత్రం అర్థం చేసుకోకపోదు. అయినా పెళ్ళైన తర్వాత అతని మాట ఆమె వినొచ్చు, ఆమె మాటకే అతడు కట్టుబడి ఉండొచ్చు. మధ్యన మన తర్కం దేనికి? త్వరగా ముహూర్తం నిర్ణయించు, ఈ వేసవిలో పెళ్లి చేసేద్దాం అంది. శ్రీపతి కనుబొమ్మలు ముడిపడ్డాయి. స్థిరంగా గంభీరంగా అన్నాడు. ఓహో, ముందు అసలు ఈ సమస్య తేలితే గాని వివాహ ప్రసక్తి లేదు. నా కూతురు ఈ పల్లెలో పడుండదు. ఎంత డబ్బు ఎంత డబ్బు అయింది దాని చదువుకి. ఈ డబ్బంతా తిరిగి రాబట్టొద్దా? పెద్దలిచ్చిపోయిన దానికి ఇంకా ఇంకా ఆర్జించి కూడబెట్టాలి కానీ ఉన్నదే తరగ తీసుకుంటే ఎలాగా? అదేమిటన్నయ్యా? నివ్వెరిపోయినట్లుంది శ్రీదేవి ధోరణి. ఇది ఈనాటి మాట. జయ పుట్టినాటి నుండి శ్రీనాగేష్ భార్య అనే కదా అనుకున్నాము. దానికేదో కొత్త విషయాన్ని ముడిపెట్టి లేని సమస్యను కొత్తగా లేవదీయటం దేనికి? అనుకున్న పెళ్లి చేసేద్దాం. వాళ్ళు వివేకవంతులు, ఆ పైన మనం ఉన్నాం పెద్దవాళ్ళం అంది. కాదు కాదు, శ్రీనాగేష్ కలగ చేసుకున్నాడు. మావయ్య మాటే సరైనదమ్మా. నేను జయ మాట్లాడుకోవటం చాలా అవసరం ఈ విషయంలో. శుభం. కానీ గుర్తుంచుకో నాగేష్, ఏ పరిస్థితుల్లోనూ ఈ పల్లెలో ప్రాక్టీస్ అసంభవం. అబ్బాయి శ్రీహరి కూడా ఈ సంవత్సరం డాక్టరే వస్తాడా? అబ్బాయి, అల్లుడు, నువ్వు, మరొక నాలుగేళ్లలో అమ్మాయి డాక్టర్ అవుతుంది. ముగ్గురు రెండు చేతులా సంపాదిస్తారనే ఆశతో నేనున్నాను. మీ ప్రాక్టీస్ కోసం దేవేంద్ర భవనం లాంటి భవనం కట్టించాలని ప్లాన్ చేస్తున్నాను. బాగా ఆలోచించుకో అన్నాడు. శ్రీ నాగేష్ నవ్వాడు. నా ఆసుపత్రి దేవేంద్ర భవనం కాకూడదు మావయ్య, అశ్విని దేవతల నిలయం కావాలి. మేనల్లుడు మాట మార్చేస్తున్నాడని గ్రహించిన శ్రీపతి వెంటనే జాగ్రత్త పడ్డాడు. చూడు శ్రీదేవి, మన నాన్న అంటూ ఉండేవారు, భాగ్య సంపదలు కలగటం ఒకెత్తు, వాటిని నిలబెట్టుకుని వృద్ధి చేసుకోవటం ఒకెత్తు అని. తరతరాలుగా మన గృహం ధనధాన్యాలతో భాగ్యచక్రమే భాసిల్లాలని ఆయన అంటూ ఉండేవారు. వంశపారంపర్యమైన ఈ ఆనవాయితీని నేను, నా తర్వాత వారెవరూ కూడా తప్పించకూడదు. మనం వెళ్ళొస్తాను అన్నాడు. జగత్ కళ్యాణమంతా నీపైనే ఆధారపడి ఉన్నట్టు మాట్లాడుతున్నావేంటి బావా? పల్లెల్లో డాక్టర్లు లేనంత మాత్రాన పల్లెవాసులంతా చనిపోవటం లేదు. పట్టణాలలో డాక్టర్లున్నంత మాత్రాన పట్టణ నగరవాసులంతా చిరంజీవులు కావటం లేదు. శ్రీనాగేష్ మాటలను తేలికగా హేళన పట్టించింది జయశ్రీ. మరదల మాటలు వింటున్న శ్రీనాగేష్ ప్రయత్నపూర్వకంగా అసహ్యాన్ని అణుచుకున్నాడు. చాలాసేపు మౌనానంతరం ప్రశ్నించాడు. అయితే నువ్వు పట్టణాలు వదిలి పల్లెల్లో ఉండలేనంటావు, అవునా అన్నాడు.
జయశ్రీ తలెత్తింది. అవును, ఉండలేను. నిత్యం తోటి స్నేహితులు, క్లబ్బులు, సినిమాలు, షికార్లు వీటికి అలవాటు పడిన జీవితాన్ని కాలు కట్టి పల్లెలో పాడవేసుకునే కర్మ ఏంటి? పల్లెటూరు వాళ్ళంతా వచ్చి పట్టణాల్లో ఉంటూ ఉంటే పట్టణాల్లో పుట్టి పెరిగిన నేను పల్లెకి అంకితమైపోవాలనుకోవటం నిజంగా హాస్యాస్పదం అంది. అదేం మాట జయ, పల్లెలో ఉన్నంత మాత్రాన పట్టణానికి శాశ్వతంగా దూరం అవుతావా? మనం కావాలనుకున్నప్పుడల్లా పట్టణానికి వస్తూ పోతూ ఉండొచ్చుగా వినోదానికి. జగత్కళ్యాణమంతా నీవన్నట్లు నా ఒక్కడిపైనే ఆధారపడి లేదు, కానీ దేశ సౌభాగ్యం మాత్రం నీపైన, నాపైన, ప్రతి ఒక్క దేశీయ వ్యక్తిపైన ఆధారపడి ఉంది. ప్రతి ఒక్కరూ తమ తమ వివేకాన్ని, ప్రతిభను, కలిమిని, బలిమిని శక్త్యానుసారం దేశానికి వినియోగించినప్పుడే ఈ స్వతంత్ర భారతి చిరంజీవి సౌభాగ్యవతి అయి ఆచంద్రార్కము మనగలదు ఆవేశంగా అన్నాడు శ్రీనాగేష్. త్యాగమూర్తి, ధన్యవాదాలు. శ్రీనాగేష్ ఎంత సీరియస్గా అన్నాడో అంత హాస్యంగా ఎగరగొట్టింది జయశ్రీ. నీవన్నది నిజమేనని నేనే కాదు చాలామంది ఒప్పుకుంటారు. కానీ క్రియ వరకు వస్తే మాత్రం ఏమో కోపం వద్దు బావా, నువ్వు కూడా నీ మాట మీద చివరి వరకు నిలబడగలవనే నమ్మకం నాకు లేదు అంది. శ్రీనగేష్ మౌనంగా నిశ్చలంగా నదీ తరంగాల వంక చూస్తూ కూర్చున్నాడు, ఇంకా జయశ్రీ విసిరే వాగ్బాణాలకై ఎదురు చూస్తూ. చూడు బావా, నీకంటే బాగా చిన్నదాన్నైనా ఒక సలహా. ఈ దేశోద్ధరణ సంగతి ప్రభుత్వం చూసుకుంటుంది కానీ నీకెందుకు ఈ తాపత్రయం చెప్పు. అవన్నీ ప్రభుత్వానికి వదిలేసి మనం నిశ్చింతగా ఉందాం. తన సలహాకు తానే మురిసిపోతూ హాయిగా నవ్వింది. ఆ నవ్వులో శృతి కలపలేకపోయాడు శ్రీనాగేష్. కాదు జయ, ప్రభుత్వం ఎవరు, మనమెవరు? ప్రభుత్వం ప్రణాళికలు చేస్తే అర్థం చేసుకుని ఆచరించవలసింది మనమే కదా. ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వం అంటే ప్రజలే స్వాములు, ప్రజలే ప్రభుత్వం, ప్రభుత్వమే ప్రజలు. ఇక విభేదం ఎక్కడా? మనను మనమే గౌరవించుకోలేకపోవటం అన్నమాట ప్రభుత్వ పాలనా పద్ధతిని అనుసరించలేకపోతే అన్నాడు. ఏమో బాబు, ఈ అయోమయం అంతా నాకు అర్థం కాదు. ఆకాశాన్నంటే ఆదర్శాలు అసలే అక్కర్లేదు నాకు. నేను సామాన్య మానవురాలిని, నా బాగు నాది అంతే. సరే జయ, అయితే ఆఖరి మాట కూడా అడిగేస్తున్నాను. నాతో సమంగా పల్లెలో ప్రజాసేవ చేసే భాగస్వామినివి కావాలనే పెద్దలంతా వద్దంటున్నా మీ నాన్నతో మా అమ్మతో చెప్పి ఒప్పించి నిన్ను బలవంతంగా మెడికల్ కాలేజీలో చేర్పించాను. ఆ విషయం నువ్వు ఇంకా మర్చిపోలేదనుకుంటాను అన్నాడు. గంభీరంగా సమాధానం చెప్పింది జయశ్రీ. నీ మాట అర్థమైంది బావా. అలా నీ అభీష్ట ప్రకారం నడుచుకుంటేనే మన పెళ్లి జరుగుతుందంటావు కదూ, అంతేనా? అవును, స్థిరంగా పలికింది శ్రీనాగేష్ కంఠం.
చాలాసేపు తనలో తానే ఏమో తలపోసిన జయశ్రీ మెల్లగా తలెత్తింది. అయితే బావా, ఒక్క విషయం అడుగుతాను చెప్పు. సూటిగా అతడి కళ్ళల్లోకి చూసింది. నీకు నాకంటే, నా సుఖ సంతోష వినోదాల కంటే నీ ధ్యేయము ఆదర్శమే ముఖ్యమా? ఒకవేళ నేను ఆ పల్లెల్లో ఉండలేనని ఖచ్చితంగా చెప్పాననుకో, అప్పుడు అప్పుడు మాట పూరింపలేక అర్ధోక్తిలో ఆపేసింది. అతను నవ్వలేక నవ్వాడు. అప్పుడు నేను నిన్ను చిన్ననాటి నుండి నాకు వాగ్దత్తమైన నిన్ను వదులుకోవటానికి కూడా సిద్ధమేనా అని అడుగుతావు అంతేగా? అవును, సిద్ధమే. నీకు ఆ సందేహం అక్కర్లేదు. నా మనసును ఆదర్శాన్ని గ్రహించి, దేశం విలువను తన బాధ్యతను గ్రహించి నాతో సరిగ్గా పల్లె ప్రజలకు సేవ చేయగల దేవత, రూపురేఖ విలాసాదులు ఎట్టివైనా సరే, సుగుణశీల అయిన యువతి ఎవరైనా సరే, అట్టి యువతిని మాత్రమే నా అర్ధాంగిగా స్వీకరించదలిచాను. అలాగా? అవును జయ, ఇది ఈనాటి అభిప్రాయం కాదు, చిన్ననాటి నా అనుభవాలు కొన్ని. అబ్బా, ఆ అనుభవాలు అభిప్రాయ అనుభూతులు ఇప్పుడు ఆరంభం నుండి ఏకరువు పెట్టనవసరం లేదు. ఇదివరలో అవన్నీ నీ నోటి నుండి చాలాసార్లు విన్నాను, కానీ నేనంత లెక్క చేయలేదు. నీలో ఆ అభిప్రాయం ఇంత బలంగా ఉందని అనుకోలేదు. ఒకవేళ ఉన్నా నా కోసం మార్చుకోగలవనుకున్నాను బావా అంది. అసంభవం. ఏది ఏమైనా అటు నుండి దినకరుడు ఇటు తిరిగి ఉదయించినా నా ఆదర్శం మారదు. ఈనాడు ప్రతి పల్లెలోని వారు పట్టణాలకు పోయి చదువుకుంటున్నారు. పల్లెటూళ్లలోనూ చుట్టుపక్కల కూడా విద్యాలయాలు వెలుస్తున్నాయి. మరి ఈ పల్లెల్లో పుట్టి పల్లెల్లో పెరిగి ప్రయోజకులైన వారు కూడా తమ స్వస్థలం స్థితిగతులు మంచి చెడ్డలు యోచించక పట్టణాలకు ఎగబడితే ఇక వారికి ఇంతింత చేసిన ఈ పల్లెల గత ఏంటి? పల్లెవాసులంతా పట్టణాల్లో కొలుకుదామని, దేశీయులంతా విదేశాలకు ఎగబడదామని, మరి కొంతకాలానికి ధరణి ప్రజలంతా చంద్రునిలోనే నివసించాలని పైకెగిరి గంతులు వేస్తే ఇక మన ప్రగతికి అర్థము ప్రయోజనము ఉండవు. ఓ సరే, రోషమిళితాగ్రస్వరంతో తీక్షణంగా జవాబు చెప్పింది జయశ్రీ. ఇక ఆలోచన అనవసరం బావా, నీ ఆదర్శం నీకే ఉండని. మనం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు పెద్దవాళ్ళు చేసుకున్న నిర్ణయాలతో పెద్దరికాన్ని సంతరించుకున్న మనకు ఇప్పుడు నిమిత్తం ఉండనవసరం లేదు. అందరి మాటలు వింటూ అజ్ఞాన దశలో మనలో మనం అల్లిబిల్లిగా అల్లుకున్న ఆశామాలికలకు ప్రాధాన్యత ఆపాదించాల్సిన అగత్యము లేదు. సూటిగా చెప్తున్నాను, నన్ను నన్నుగా ప్రేమించి నా మాటకు కోరికకు విలువనిచ్చే భర్త నాకు కావాలి. కానీ ఆదర్శం కోసం, అల్ప విషయాల కోసం నన్ను అల్పంగా చూసి వదులుకోగల తేలిక హృదయుణ్ణి నేను భర్తగా స్వీకరించలేను, క్షమించు అంది.
క్షమాపణలు అవసరం లేదు. వివాహం తర్వాత మాట విభేదాలు, పట్టింపులు, మనస్పర్ధలు, ఎడపెడ ముఖాలు ఎదురవ్వకుండా ముందే ఇంత తేలిగ్గా సమస్య పరిష్కారం జరిగినందుకు నేను అమితంగా సంతోషిస్తున్నాను. కానీ జయ, విడిపోయే ముందు ఒక్క మాట. ఇందువల్ల మన బంధుత్వానికి, పూర్వపు మమతానురాగాలకు, కుటుంబాల నడుమ రాకపోకలకు అంతరాయం కలగరాదు. మన బంధుత్వం ఏమాత్రం కుంటుపడరాదు. అదేగాక నువ్వు తొందరపడుతున్నావని నా అభిప్రాయం. పర్వాలేదు, కొంత తీరిగ్గా ఆలోచించుకో. నీ మనసు మారితే నాకు నిస్సంకోచంగా తెలియచెయ్యి, సరేనా? నిర్లక్ష్యంగా నవ్వింది జయశ్రీ. ఆకాశాన్ని అప్పుడే ఉదయించిన పూర్ణచంద్రుడు తనను హేళన చేస్తున్నట్లుగా అనిపించింది ఆమెకు ఎందుకో. భాగ్యచక్రం నామధేయ అంకితమైన తన ఆసుపత్రి భవన ప్రారంభానికి డాక్టర్ శ్రీ నాగేష్ ఆరోగ్య శాఖ మార్చులను రావించటం ఎంతైనా సమంజసంగా ఉందని పలువురు ప్రశంసించారు. ఆరోగ్యమే మహాభాగ్యం అని ఆర్యోక్తి. అసమానమైన ఈ ఘన నామధేయాన్ని ఈ వైద్యశాలకు నిర్ణయించటంలోనే డాక్టర్ శ్రీ నాగేష్ మేధా సంపన్నత వ్యక్తమవుతున్నది. నవ్య నాగరికతకు లోనై ప్రతి ఒక్కరూ పట్టణవాసాన్నే కాంక్షిస్తున్న ఈ రోజుల్లో పల్లె ప్రజలను ఉద్ధరించేందుకే కేవలం పల్లెలో నివసించబోతున్న ఈ యువకుడి దేశభక్తి, ప్రజాప్రేమ మిక్కిలి కొనియాడతగినవి. వారి ఆశయ సంకల్పాలు అకుంఠితమై కొనసాగగలిగేటట్లు సహృదయంతో చూడవలనని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. గ్రామీణులకు ఆరోగ్య భాగ్యాన్ని అందింపవలసిన ఈ వైద్య నిలయం సార్థక నామధేయమై అక్షరాలా ఇక్కడి ప్రజలకు ప్రత్యక్ష భాగ్య చక్రమై భాసిల్లగలదని ఆశిస్తున్నాను. ఆరోగ్య శాఖ మంత్రి పలికిన ఆ పలుకులు ఆహుతులకు మనోరంజకంగా వినిపించాయి. డాక్టర్ శ్రీనాగేష్ పట్ల భక్తి గౌరవాలు కుదురుకున్నాయి. ఓం ప్రథమంగా ఆ మంత్రి గారికే ఒక మాత్ర ఇచ్చిన శ్రీనాగేష్ కొద్దిసేపు అందరికీ వినోదం కల్పించిన వాడయ్యాడు. ఆసుపత్రి ప్రారంభోత్సవానికి విచ్చేసిన శ్రీపతి ముగ్గురు కుమారులు శ్రీరామ్, శ్రీనాథ్, శ్రీహరి, కుమారి జయశ్రీ ఆ రాత్రే తిరుగు ప్రయాణం పెట్టుకున్నారు. వెళ్లే ముందు సాయంత్రం రెండు కుటుంబాల వారి మధ్య కొన్ని మాటలు, వాదోపవాదాలు జరిగాయి. అయితే నిమిషాల మీద ఆసుపత్రి భవనాన్ని కూడా కట్టేశావు, ఈ పల్లెలో శాశ్వతంగా ఉండిపోవటానికే నిశ్చయించుకున్నావన్నమాట శ్రీపతి మేనల్లుడితో అన్నాడు. శ్రీనగేష్ నవ్వి ఊరుకున్నాడు. నిజంగా చాలా ధైర్యవంతుడివే బావా, సాహసమే చేశావు అంది జయశ్రీ. కానీ ఈ తొందరపాటుకు ముందు ముందు విచారిస్తావేమోనని దిగులుగా ఉంది. అవును, నేను అదే అనుకుంటున్నాను నగేష్, జయశ్రీ పెద్దన్న శ్రీరామ్ అందుకున్నాడు. ఇంతటి డాక్టర్ ఏమిటి, ఈ పల్లెవాసం ఏంటి? ఈ జీవితకాలంలోనే కాదు, మరొక నాలుగు జన్మలకైనా నీ పెట్టుబడి నీకు తిరిగి వస్తుందా? నువ్వెంత తెలివి తక్కువవాడు అనుకోలేదు అన్నాడు. ఆ తర్వాత మాటలు శ్రీపతి ప్రారంభించాడు.
ఏదో పెద్దలు ఇంత ఆస్తిపాస్తులు ఇచ్చిపోయారు, తెలివైన వాడివైతే దాన్ని వృద్ధి చేసుకుందువు. తండ్రి లేడు, అన్నదమ్ములు తోడు నీడ ఎవరూ లేరు. మీ అమ్మ ఉందంటే అమాయకపు ఆడది, కొడుకు మహా తెలివైన వాడని ఆమె నమ్మకం. అందువలనే నువ్వు ఇలా ఆడింది ఆటగా తయారైంది. మేనమామని నా మీద నా మాట మీద ఏమాత్రమైనా గౌరవం ఉంచావా అన్నాడు. ఇక శ్రీదేవి మౌనంగా సహించలేకపోయింది. మంచి మనసుతో వాడు ఏదో బృహత్తర కార్యక్రమం తలపెట్టాడన్నయ్య, మంచి మనసుతో ఆశీర్వదించాలి కానీ పెద్దవాళ్ళంతా ఎందుకు అలా తలోక మాట విసురుతారు? పెద్దవాళ్ళు ఇచ్చిన ఆస్తి అంటుంటారు ఎందుకు మాటి మాటికి? ఆ ఆస్తిని వాడేమి చీట్ల పేకాడి తాగలేదు, తాగుబోతే తందనాలు ఆడటం లేదు, అక్రమంగా ఎవరికి ధారపోయటం లేదు. లక్షణంగా చదువుకున్నాడు, చక్కటి పని చేస్తున్నాడు. మనిషికి వివేకం ఉండగానే సరిపోదు, తలచిన కార్యసాధనకు ధనం ఎంతో ప్రధానం. ఎంతో అదృష్టవంతులైతే తప్ప లక్ష్మీ సరస్వతులు ఒక్క చోట కూడరు. నా బాబు అదృష్టవంతుడు, అతనికి నా ఆశీర్వాదం, పైన భగవంతుడి ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంటాయి. శ్రీదేవి మాటలు వింటూనే శ్రీపతి ముఖం లజ్జాక్రోధాలతో అరుణిమ దాల్చింది. అతడి ముగ్గురు కుమారులు గబగబా లేచి వెళ్ళిపోయారు, తమ నడకల్లో ఆగ్రహాన్ని ప్రతిధ్వనింపచేస్తూ. కారణం, శ్రీపతి పెద్ద కుమారుడు శ్రీరామ్ పెద్ద లాయరు, బాగా ఆర్జనాపరుడు. కానీ పేకాట దగ్గర కూర్చున్నాడంటే ఋతువులు సునాయాసంగా దొర్లిపోతాయి. రెండవ కుమారుడు శ్రీనాథ్ పెద్ద ఇంజనీర్. అటు ప్రభుత్వాన్ని మోసగిస్తూ ఇటు కాంట్రాక్టర్లను చెదపురుగులా తొలిచివేస్తూ ఎంతైనా ఆర్జిస్తున్నాడు. కానీ రాబడి విస్కీ సీసాల ఖర్చుకు సరిగ్గా సరిపోతుందని వినికిడి. ఇక మూడవ వాడు శ్రీహరి ఎంబీబీఎస్లో మునిగి ఎనిమిది సంవత్సరాలయ్యి ఇంకా తేలలేదు. ఏదో నెపంతో ఖర్చులు చూపి ప్రతి నెల అదనంగా వందల వందల డబ్బు తగిలిస్తూ ఉంటాడు. అతడికి చదువు కంటే ఇది అని వివరంగా చెప్పలేనన్ని ఇతర వ్యాపకాలు, ఉద్ధరణలు ఎన్నో ఉన్నాయని వదంతి. అందుకే మేనత్త శ్రీదేవి మాటలు సూటిగా తమకే తగిలి రావటంతో ఆగ్రహంతో ఆ ముగ్గురు లేచి వెళ్ళిపోయారు. శ్రీపతికి కూడా చెల్లెల మాటలు గ్రాహ్యమయ్యాయి. అతడు కోపం తెచ్చుకోలేదు. అమ్మాయి తప్పులేదు, మగవాడన్న తర్వాత అనేక వ్యాపకాలుంటాయి. అనవసరంగా ఒకరిదొకరు దెప్పుకోవటం దేనికి? సంపాదించుకుంటున్నారేమో హాయిగా జలసాగా ఖర్చు పెట్టుకుంటారు. ఏది నా కొడుకులు సంపాదించే దాంట్లో వెయ్యో వంతైనా నీ కొడుకు సంపాదించగలడా ఈ దిక్కుమాలిన పల్లెలో కూర్చుని? సంపాదించడం కూడా ఒక విద్య అని మన నాన్న అంటూ ఉండేవారు. ఆయన డబ్బును ప్రాణంగా చూసేవాడు. అందుకే తన పిల్లలకు మనవలకు అందరికీ ఆ తల్లి సిరిపేరు కలిపే పెట్టాడు. తన గృహానికి భాగ్య నిలయం అని పేరు పెట్టాడు. ఆ వారసత్వం నాకు నా కొడుకులకు అయితే వచ్చింది, కానీ అందరికీ ఎలా వస్తుందిలే.
వంకర టింకర మాటలతో వక్రహేళన చేయటం శ్రీపతికి పుట్టుకతో అబ్బిన విద్య. అవతలి వ్యక్తి అంత చనువు తీసుకుంటూ ఉంటే బొత్తిగా మౌనం వహించడం కూడా అంత మంచిది కాదనుకున్నాడు శ్రీనాగేష్. నిజమే మామయ్య, తాతగారి వారసత్వంలో సగం పౌత్రులు తీసుకుంటే మిగిలిన సగం దౌహిత్రుడినైన నేను సంతరించుకున్నాను. తాతగారి నీడన ఎందరో బీదలు బ్రతకటం, చదువుకోవటం, వివాహితులై ఒక ఇంటివారవటం నేను ఎరుగుదును. కూటికి కూడా గతిలేని నిరుపేదలు ఆనాటి ఆయన దయాధర్మాల వలన ఈనాడు చక్కగా ఉద్యోగాలు చేసుకుంటూ చల్లగా బ్రతకటం చూస్తున్నాను. ఈ విషయాలలో ఆయన పేరు నిలపటం, మళ్ళీ ప్రజలచే ఆయనను సంస్మరింపచేయటం కన్నా నాకు అదృష్టమేముంది? ఎవరి భాగ్యాన్ని వారే తినేసి ఖర్చు చేసుకుని హరింపచేయటం ఘనత కాదు. ఆ భాగ్యాన్ని నలుగురి బాగుకు ఉపయోగించిన నాడే సార్థకత. తాతగారు అటువంటి దైవ సమానులు. ఆయనది అన్యాయార్జన కాదు. ఒక గృహంలో ఒకరి తెలివి సంపాదనలు కుటుంబం అందరూ అనుభవిస్తారు. అలాగే ఒక ఊరిలోని ఒక్కొక్క వ్యక్తి విద్యాధనాల వలన ఊరంతా మేలు పొందాలి. అలాగే ప్రతి గ్రామము పట్టణము ఉన్ననాడు అది దేశ ఔన్నత్యం. అటువంటి బంగారు దేశం కావాలంటే నీలాగా నీ కొడుకుల్లాగా స్వార్థంతో బ్రతకరాదు మావయ్య. మనిషికి ధనం ప్రధానమే కానీ అది మరీ అత్యాశకు అనాచారాలకు దారి తీయకూడదు. మాటలలో మేనమామను మించాడు శ్రీనాగేష్. పోవాయ్, నాకే పాఠాలు చెప్తున్నావు. సరే, ఈ గోల నాకెందుకు కానీ మరి నేను మా అమ్మాయికి వేరే సంబంధం చూసుకుంటాను. స్పష్టంగా చెప్పేస్తున్నాను, మీరు మళ్ళీ బాధపడక్కర్లేదు. శ్రీనాగేష్ ఒక్కసారి జయశ్రీ వంక చూశాడు. తండ్రి ధోరణి ఆమెకు ఆమోదకరంగానే ఉన్నట్టు అనిపించింది. నిర్వికార వదనంతో బింకంగా కూర్చుంది. సరే మంచిది మావయ్య, గంభీరంగా అన్నాడు శ్రీనాగేష్. పెళ్లికి మాత్రం మమ్మల్ని పిలవటం మర్చిపోకు మావయ్య. మనకు మనకు ఘటన లేదు పోని, నిర్వికారంగా నిశ్చలంగా అంది శ్రీదేవి. శ్రీపతి నవ్వుతూ, మీరు రాకుండా పెళ్ళిళ్ళు ఎలా అవుతాయో? శ్రీహరి వివాహం, జయశ్రీ వివాహం రెండు ఈ సంవత్సరమే చేసేయాలనుకున్నాను. సరే, అమ్మాయికి కుదరటానికి ఇంకా కొంత వ్యవధి తీసుకుంటుంది. శ్రీహరికి మాత్రం వచ్చే మాసంలో చేసేయటం ఖాయం అన్నాడు. అదేమిటి మావయ్య, ఇంకా చదువు పూర్తి కాకుండానే శ్రీహరికి ఇప్పుడు పెళ్లి దేనికి? ఆ తేలిగ్గా చప్పరించేశాడు శ్రీపతి. ఎవడు భరిస్తాడో ఈ ఖర్చులన్నీ? పెళ్లి చేసేస్తే ఇక చదివినా ప్రాక్టీస్ పెట్టినా ఆ మావగాడే అన్నీ చూసుకుంటాడు. మరి నేను వెళ్ళొస్తాను. మావయ్య పూర్తిగా డబ్బు మనిషి అయిపోయాడు. పోతున్న శ్రీపతిని చూసి తనలో తాను అనుకున్నాడు శ్రీనాగేష్.
కాకుంటే మేనరికం చిన్ననాటి నుండి అనుకుంటున్న సంబంధాన్ని ఇంత తేలిగ్గా తెంచేస్తాడా? పోనీలే, అంతా మన మంచికే. మంచిదారిలో నడిచేవారిని స్వార్థపరులు హేళన చేయటం, నిరుత్సాహపరచబోనటం మామూలే అంది శ్రీదేవి. అమ్మా, నువ్వు చల్లని తల్లివి. నీ ఆశీర్వాద బలం, దైవకృప ఉండగా నాకు ఏ చింత లేదమ్మా. సుపుత్రుణ్ణి చూసిన ఆ తల్లి శ్రీదేవి నేత్రాలు ఆనంద జలపూర్ణాలయ్యాయి. బావ ఆర్మీ డాక్టర్గా వెళ్ళిపోయాడట, విన్నావా నాన్న? విషయం చెప్తూనే విరగబడి నవ్విందామె. విన్నాను, ఇప్పుడే విన్నాను. కుమార్తె నవ్వులో శృతి కలిపాడు ఆయన. నేను ఆనాడే అనుకున్నాను ఈ ప్రగల్భాలు చివరి వరకు ఉండే రకం కాదని. పల్లెటూళ్ళలో ప్రాక్టీస్ పెడితే ఒక పైసా అయినా రాలుతుందా రోజుకి? కడకు చిప్పాకర్ర మిగులుతుందని భయపడినట్టున్నాడు. తిరిగి పట్నం వస్తే మనం నవ్వుతామని అలా ఆర్మీకి పోయినట్టున్నాడు. అయితే అంత వ్యయంతో ఆ పల్లెలో కట్టిన ఆసుపత్రి భవనం అంతా వృధాయేనా నాన్న? అయ్యో! ఆమె సానుభూతి వాక్యాలు సగంలోనే ఆగిపోయాయి నగేష్ ప్రవేశంతో. నీ సానుభూతికి సంతోషమే కానీ మీ ఊహాగానాలన్నీ మాత్రం నిజం కావని చెప్పడానికి చాలా విచారిస్తున్నాను. మీ సంభాషణ అంతటినీ పూర్తిగా విన్నాను. నా ఆశయాన్ని మీరు ఆమోదించలేకపోవచ్చు, కానీ నాపై మీకింత అల్ప అగౌరవ భావాలున్నాయని మాత్రం ఎప్పుడూ అనుకోలేదు. అతడి ఆగమనాన్ని ఏ విధంగానూ అభిప్రాయపడని తండ్రి కూతుళ్ళిద్దరూ హఠాత్తుగా వచ్చిన ఆ రాకకు, ఆ మాటల తీరుకు కలవరపడిపోతూ మౌనంగా ఉండిపోయారు. తిరిగి శ్రీ నగేష్ తనే మాట్లాడాడు. చాలా దూరం వెళ్తున్నాను, బహుకాలానికి కానీ రాను. అసలే రాకపోయినా ఆశ్చర్యం చెందనవసరం లేదు. అందుకే వెళ్లే ముందు ఒకసారి నాకు ముఖ్యులైన మీకు కనిపించి వెళ్దామని వచ్చాను. అమ్మను కొంచెం అప్పుడప్పుడు వెళ్ళి చూస్తూ ఉండు మావయ్య అన్నాడు. విపరీత విస్మయంతో నోరావలించాడు శ్రీపతి. అదంతా సరే గాని మరిదేమిటోయ్, పల్లె ప్రజల్ని ఉద్ధరిస్తానన్నావు, భవనానికి లక్షలు లక్షలు తగలేశావు, మళ్ళీ ఈ అఘోరింపేమిటి? నీకేం తక్కువని యుద్ధంలోకి పోతావోయ్? పసివాడి అజ్ఞానానికి నవ్వినట్లు గంభీరంగా నవ్వాడు శ్రీనాగేష్. ఏదో తక్కువై బాధపడేవాళ్లే యుద్ధంలోకి పోతారనుకోవటం పొరపాటు మావయ్య. నాకేమీ తక్కువ కాలేదు. నువ్వు ఊహించినట్టు నాకేమీ సిగ్గుగానూ లేదు పల్లెలో ఉన్నందుకు. అనుకోని విధంగా దేశానికి యుద్ధం వచ్చి పడింది. ఇప్పుడు ఒక్క వ్యక్తి, ఒక్క కుటుంబం, ఒక్క పల్లె ముఖ్యం కాదు. జనయిత్రులందరికీ జనయిత్రి అయిన అమ్మ భారతిని ఇప్పుడు అందరం ఆదుకోవలసిన అవసరం వచ్చింది. పల్లెవాసులు, పట్టణవాసులు, పండితులు, పామరులు అందరూ తమ తమ శక్త్యానుసారం సహాయపడితేనే మాతృదేశం ఈ ఆపద నుండి బయటపడి ఇలా కళకళలాడుతూ ఉంటుంది. లేకుంటే మనకు మిగిలేది వల్లకాడే.
ఏమిటోరా అబ్బాయి, నీలో బాగుపడే లక్షణాలు ఏమాత్రం కనిపించడం లేదు నాకు, తల తడుముకుంటూ అన్నాడు శ్రీపతి నిరుత్సాహంగా. సరే, మీ అమూల్య అభిప్రాయాలతో నాకేమీ పని లేదు, వెళ్తున్నాను. బ్రతికి బాగుంటే మళ్ళీ కలుద్దాం, సెలవు అంటూ వెళ్ళిపోయాడు. నాన్న అని పిలుస్తూ మూడవ కుమారుడు శ్రీహరి వచ్చి ఎదురు నిల్చోవటంతో పేపర్ చదువుకుంటున్న శ్రీపతి దృష్టి మరలించి చూశాడు. ఏమిటో, ఏం కావాలి? ఏమిటి ఈసారి కూడా పరీక్ష ఫెయిల్ అయ్యావా? లేదు నాన్న. మరి ఏమిటో నిర్వాకం? నేను నేను ఏమిటా నాన్చుడు, తిన్నగా చెప్పు ఉరిమాడు శ్రీపతి. మరి నేను ఎన్సీసీలో జిల్లాకంతకు ఫస్ట్ వచ్చాను. భేష్, ఎందులోనో ఓ దానిలోనైనా ప్రయోజకత్వం చూపించావు. అందుకే నాన్న ఆ ప్రయోజకత్వాన్ని సద్వినియోగం చేసుకోవాలనుకుంటున్నాను, అడ్డు చెప్పకు. అదేమిటో తిన్నగా చెప్పబోయ్, శ్రీపతి కనుబొమ్మలు ముడేసి అడిగాడు. కోప్పడకు నాన్న, నాకు ఆర్మీలో మంచి ఉద్యోగం వచ్చింది. ఈ నెలలో పరీక్షలు కాగానే. వీల్లేదు, ఐదు ఖండాలు వినిపించేంత బిగ్గరగా అరిచాడు శ్రీపతి. ఏం పోయే కాలం వచ్చింది ఆర్మీలో ఏడవటానికి? ఏం ఇక్కడెక్కడ తిండి బట్ట దొరకటం లేదా? అంత దూరం పోవాలా? ఈసారి శ్రీహరి భయపడలేదు, ధైర్యంగా ఎదురు ప్రశ్నించాడు. ఏం నగేష్కేం తక్కువై వెళ్ళాడు? నీకు తెలియక అడుగుతున్నావా? దేశము ఈనాడున్న పరిస్థితుల్లో. నోర్మి! శ్రీపతి తారామండలానికి ఎగసిపడ్డాడు. ఈ గ్రామ్ఫోన్ రికార్డు సంభాషణలు నా దగ్గర వల్లెవేయకు. ఆ పెంకివాడు, ఆ చవట, ఆ వాజమ్మ, ఆ శ్రీనగేష్ గాడు నీకు ఆదర్శమయ్యాడా? మరి నోరెత్తావంటే మక్కిలు ఎరగదని మూలన పడేస్తాను, జాగ్రత్త. నిర్లక్ష్యంగా నవ్వాడు శ్రీహరి. నేనేమి పసివాణ్ణి కాను నాన్న నీ కేకలకు బెదిరిపోవటానికి. నీలాగా అన్నయ్యలలాగా ప్రభుత్వాన్ని ప్రజలను పీల్చి పిప్పి చేసి అక్రమార్జన చేయటం అంటే నాకు పరమాసహ్యం. పై వారంలోనే నేను ఢిల్లీ వెళ్ళిపోతున్నాను అంటూనే మరి మాటలకు అవకాశం ఇవ్వకుండా వెళ్ళిపోయాడు. ఆ రాత్రి భోజనాల దగ్గర తిరిగి ఆ ప్రసక్తి వచ్చింది. పోనీ ఆ ఉద్యోగం ఏదో ఈ ఊళ్ళోనే చేయకూడదంట, అంత దూరం పోవటం ఎందుకు అన్నాడు శ్రీపతి. ముందు శ్రీహరికి ఉప్పెనలా నవ్వు వచ్చింది. మన ఊళ్ళో కంటోన్మెంట్ పెట్టేస్తావేంటి నువ్వు అన్నాడు. ఏడ్చావులేవోయ్, పెద్దవాళ్లను పట్టుకున్న హేళనేంటి? శ్రీపతి పెద్ద కొడుకు లాయరు శ్రీరామ్ కలగజేసుకున్నాడు. పిల్లలపై తల్లిదండ్రులకు ప్రేమ ఉండటం సహజమే, కానీ నాన్నగారి విషయంలో ఆ పితృవాత్సల్యం మరొక మోతాదు అధికంగా ఉంది. కళత్రం, సంతానం నలుగురు, ఐదు ప్రాణాలు ఆయనకు. మననెవ్వరినీ దూరంగా పంపి ఆయన ఉండలేరు అన్నాడు. అవును, చిన్ననాటి నుండి ఏ లోటు రాకుండా, ఎవరి ప్రేమాదరణలకు కొదవ లేకుండా నిరంతరం సుఖభోగిగా బ్రతికారు నాన్నగారు. బాధ వియోగాలంటే ఏమిటో అరవై ఏళ్ళు వచ్చినా ఆయనకు అర్థం తెలియలేదు. మరి అటువంటి వ్యక్తి నీ ఉద్యోగ వార్త విని మాలాగా ఎలా సంతోషిస్తారు చెప్పు? నిన్నంత దూరం పంపటానికి ఎంతమాత్రం ఆయన అంగీకరించటం లేదు. అనవసరపు గొడవ లేవదీయక లక్షణంగా పరీక్ష పాస ఇక్కడే ప్రాక్టీస్ పెట్టు. చూడు, నీకోసం అప్పుడే ఆసుపత్రి భవనం కూడా కట్టించేస్తూ ఉంటే నువ్వు ఇలా చేస్తే నాన్నగారు తట్టుకోగలరా అన్నాడు రెండో కొడుకు శ్రీనాథ్. ఆ హితబోధలన్నీ తనకు కానట్లుగా మౌనంగా ఊరుకున్న శ్రీహరిని చూస్తే ఈసారి శ్రీపతికి కొంచెం ధైర్యం కలిగింది. కొంత అసహనంతో అన్నాడు, ఏమిటోయ్ చక్కగా కడుపులో చల్ల కదలకుండా నీడ పొట్టను కూర్చుని లక్షలు లక్షలు ఆర్జించగల అవకాశం కల్పిస్తే మహా నీలుగుతున్నావు. ఏది నా అంత శ్రమపడి పిల్లలకు ఏ తండ్రి ఇంతింత సదుపాయాలు కల్పిస్తున్నాడో కాస్త ఆలోచించు అన్నాడు. శ్రీహరి సహనమంతా చచ్చిపోయింది. నేను ఆర్జించను ఆర్జించను, నాకెవ్వరూ చెప్పనవసరం లేదు. లక్షలు లక్షలు ఆర్జిస్తున్న మీ అందరికీ నిజంగా సుఖశాంతులున్నాయా అని నా అనుమానం. ఒకచోట అన్యాయం చేసి మరొక చోట అక్రమంగా ప్రవర్తించి డబ్బు కూడబెడుతూ తప్పుడు పని ఎప్పుడు బయటపడిపోతుందోననే భయం అంతరాంతరాలలో కుమ్మరి పురుగులా తులుస్తూ ఉంటే ఆ వ్యధ మర్చిపోవటానికి రకరకాల వ్యసనాలకు దాసులవుతూ బతుకుతున్నారు. శ్రీహరి! శ్రీరామ్ శ్రీనాథులిద్దరూ ఒకేసారి గర్జించారు. నిర్లక్ష్యంగా చూశాడు శ్రీహరి. అవును, సత్యం పలికితే ఉలుకు దేనికి? మీ బ్రతుకుల వంటి బ్రతుకు నేను బ్రతకలేను. నేను వచ్చే వారం ఉద్యోగానికి ఢిల్లీ వెళ్ళటం ఖాయం. నా జీవితం అంతా దేశ సేవకు అంకితం చేయటం తథ్యం. భోజనం మధ్యలోనే లేచి వెళ్ళిపోయాడు శ్రీహరి. పోరా పో, నీ కర్మ. నువ్వు అసలు నా కొడుకువే కాదనుకుంటాను. నీకొక్క చిల్లి దమ్మిడి ఇవ్వను. దేశము భక్తి అనేవాడెవడు బాగుపడ్డాడు కనుక నెల్లాళ్ళు తిరిగేసరికి ఇల్లు వెతుక్కుంటూ వస్తావు. కోపంతో తోక తెగిన కోతిలా గంతులేశాడు శ్రీపతి. ఎవరూ సాగనంపకుండా ఢిల్లీ వెళ్ళిపోయాడు శ్రీహరి. మొదటి భాగం సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.